డాన్స్ బాగా వేసినావు కనుక.
పిండి వాటర్ కలిపేస్తారేమో,
దేవుణ్ణి తీసుకొని పోతుండ్రు. ఏం దేవుణ్ణి కనక దుర్గమ్మ నాన్న తీసుకుపోతున్న వాళ్ళు?
బాటిల్ పగిలిపోతున్నాయి.
ఓకే, ఈ డైలాగ్ బాగుంది, నచ్చింది నాకు.
అది మరి ఆలోచించుకో.
పాటలు వింటే చాలా డ్యాన్స్ ఊగిపోతా ఉంటది బాడీ.
ఆపే
అక్కడ పామాయిల తోటల దగ్గర బావా, పామాయిల తోటలు బాగున్నాయి పచ్చగా.
హాస్పిటల్కి వెళ్ళొద్దా? యాక్షన్ చేస్తున్నాడు.
హాస్పిటల్ పోయి వచ్చిన తర్వాత పామాయిల తోటకు పోదాం కనుక.
వేడి వేడితే తినిపిచ్చోడా.
తిన్నా ఆల్రెడీ, సగం తిన్నా. దీని మీద ఇది కూడా వేడెక్కుద్ది. ఏందో పులకా చేసినట్టు చేసినావు దాన్ని.
అది పిండి తేడా వాళ్ళు వాళ్ళు ఏదో కలిపేశారు దాంట్లో.
కాదు అది వాడట్లేదుగా, అందుకని ఇరిగిపోతున్నాయి. రోజు వాడుతూ ఉంటే ఇరిగిపోవాయి.
ఇంకోటైనా చాలా.
కొంచెం కారపొడి ఏమన్నాయి.
ఎక్కడి నుంచి తేను, ఎవరింటికాడికి వెళ్తాను చెప్పు ఒకసారి. నేను ఇప్పుడు బీపీ మీద ఉన్నాను, నువ్వు రెచ్చగొట్టకు.
వద్దు, ఎందుకులే నీకు బీపీ వద్దు.
తిను,
కానీ నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకు, నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడు.
ఆల్రెడీ షుగర్ ఉన్నది.
నాకు బీపీ వచ్చిందనుకో ఏపీ వణుకుద్ది.
నూనెంతా తాగేసి కింద పెడితే బీరోలో పెట్టలేను.
నెయ్యి వేయాల్సింది కనుక బాగుండేది టేస్ట్ టేస్ట్గా.
నా ఫోన్ రాలేదేంటి, స్విచ్ ఆగిపోయిందా?
స్విచ్ ఆఫ్ ఎందుకు అయిపోయింది?
పొద్దుటి నుంచి కూడా ఫోన్ రాలేదు.
ఛార్జింగ్ ఫుల్ ఉంది ఈరోజు నీ దాంట్లో. ఫస్ట్ టైం ఈరోజు ఫస్ట్ టైం నేను చూడడం అంత ఫుల్ ఉండడం.
కాదు ఫోన్ రాపట్లేదు మరి,
ఎందుకు రావు, ఈ మధ్య తగ్గిపోయినాయిలే, ఇంతకుముందు బాగా వచ్చాయి.
నువ్వు వచ్చాక తగ్గిపోయింది. అయ్యో చూసావా, వినిపించట్లేదు నాకు.
ఎన్ని మూడే మూడో రెండో వచ్చినాయి. సైలెంట్లో పడ్డదేమో చూడు.
ఇది ఇది పడగట్లేదు.
సైలెంట్లో ఏం లేదు,
అయ్యో చూడు ఒకసారి సౌండ్ ఇదిగో పక్కన, అదిగో ఫుల్లు.
సైలెంట్లో ఏం లేదు. సౌండ్ పెంచు కొంచెం, పక్క బటన్ ఫుల్లోనే ఉందిగా, మరి ఇంకెందుకు?
ఇక్కడ ఉంటాయి కదా మూడు, అదేదో తేడమ్మా.
నేను నొక్కుతుందా ఇటీ.
నేను ఇరవై మూడు ఫోన్లు వచ్చినాయి రాత్రి, ఒక్క ఫోన్ వినిపించలేదు.
సైలెంట్లోనే ఉంది కనుక
మరి అదే చెయ్యి,
ఎందుకు పడుతుంది
ఎందుకు సైలెంట్లో పడుతుంది అలాగా నిన్నటి నుంచి?
ఏమో మరి. నువ్వే ఏది పడితే అది నొక్కుతా ఉంటావు.
నాయన ప్యాంటీ గమని వెళ్ళిపోతున్నాం అంటే నేను ఊరికి మా డ్రెస్ వేసుకుని వచ్చేస్తాను. లే ఇగో పచ్చళ్ళు కింద ఉన్నాయి.
అమ్మా స్నానం చేస్తున్నాడమ్మా భయ్యా, నీ భయ్యా ఏ గంట చేస్తున్నాడమ్మా. ఇంటికాడ కూడా అంతేనాయనా?
కనకం ఇది పెరగట్లేదు ఎందుకు?
ఏం తిరగట్లేదు, ఏం తిరగట్లేదు
ఇదేందో సైలెంట్ నుంచి పోట్ల.
ఎందుకు మరి చూడు, నువ్వు వీడియో తీసాక చూడు. ఛీ, వాళ్ళ దగ్గర అసలు పిండి కొనకూడదు.
పిండి సమస్య కాదు కనకం, దాందే.
అంటే నేను వేసుకుంటలేదు అట్ల పైన రోజుని.
అది వాడట్లేదుగా మనం, అందుకని పడ్డది.
ఎందుకు కొట్టలేదు
ఏడ వాడుతున్నాం మనం హైదరాబాద్లో ఉంటంటే?
మరి? నెల నెల వచ్చి నేను వాడినా నువ్వు అయ్యే బట్టలా?
నేను ఇదే పట్ల. ఇడ్లీ పిండి పాడైపోయిందా?
మరొకటి కదా అట్టు రావట్లేదు.
ఇప్పుడు రెండు పిండ్లుగా మనం తీసుకుంది నిన్న.
రెండు వేసాను, ఒక దాంట్లో కూడా ఒకటి పిండి కలప. తినే అన్నాను, నేను రెండు వేసాను, తినే చల్లారిపోతుంది.
తింటున్నా, నువ్వు కూడా నువ్వు కూడా తింటావని వెయిట్ చేస్తున్నా నీకోసం. నేను ఒక్కడిని ఎందుకు తింటావని. బాబా చూడు బాబా, కనకం కోపంగా చూస్తుంది, కోపాన్ని తగ్గి కొంచెం.
ఎక్కువ అయ్యే రోజులు కన్నా తక్కువ అయ్యే రోజులు కాదు.
అదేలే, నాలాంటి వాళ్ళని చూస్తే నీకు కోపం వస్తా ఉంటుంది.
ఓకే, కరెక్ట్గా చెప్పావు, ఈ మాట ఒప్పుకుంటాను.
కరెక్ట్గా చెప్పినాగా కనకం, నాలాంటి వాళ్ళని చూస్తేగా.
అయ్యో బాబా, ఇరవై వీడియోలు తీసుకున్నాడు ఒక్క రూమ్లో పొద్దుటి నుంచి.
నేను లేకపోతే నువ్వు ఒంటరిగా బతికేదానివి ఇప్పుడు.
చా పదమూడు రోజులు పది సంవత్సరాల నుంచి నువ్వు ఒంటరిగా బతకట్లేదు.
టైంకి అన్నం కూడా తినేదా తినేదానివి కాదు. నేను దయ్యి దాపిడేట్లే. అబ్బా నువ్వైతే చట్నీ వేసుకున్నావు, మాకు చట్నీ లేదు కనకం.
వేసుకో
ఇది అసలు న్యాయం కాదు కనకం.
చేసుకో, నేను ఎవరు తిన్నారు
మరి నాకు చట్నీ వేయాలిగా నువ్వు.
ఇంకోసారి నేను ఫ్యాన్ అమ్మ ఫ్యాన్ పెట్టి చచ్చిపోతున్నాను నేను ఫ్యాన్లో.
ఇది సిమ్లో పెడుతున్నా కనకం.
వద్దులే, తను వేస్తాడంట కదా, నన్ను బీపీ తెప్పించు. నువ్వు తగ్గింతావో చెప్పు, నువ్వు పళ్ళు ఎక్కించుకో. ఇదిగో చట్నీ అన్నగా తీసుకో.
నీవు మా వలె మనిషివని, నీకు మరణం ఉన్నదని అంటే ఎలా నమ్మేది కనకం?
కనకం కనకం అంటే నా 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 కొంపంతా ఆర్పేసావు, బి బస్తా బియ్యం ఆర్పేసావు కనకం కనకం అని.
బస్తా బియ్యం అసలు నీ ఇంట్లో లేనే లేవు.
ఎక్కువ ఎక్కువ ఇదిగో చట్నీ తీసుకో.
వద్దులే కానీ తిను, వద్దులే ఇంకా వద్దులే.
గమ్మున ఇలా పెట్టు కొంచెం పట్టు. ఛీ, నాకు అరటాకు వచ్చేసారు. మా పిల్ల అంది, మీ పిల్లల్ని పెంచుకున్నాను కొంప దింపుతారా అంది. అలాగే వచ్చింది కడ.
నేనేమన్నా నిన్ను ఇబ్బంది పెట్టినా? ఒక్క వీడియోలు తీసుకోవడం తప్ప ఇంకేమన్నా ఇబ్బంది పెట్టినా?
అదే మరి ఇబ్బంది పెట్టడం అంటే.
వీడియోలు తీసుకోవడం ఇబ్బందా? నిన్నేం కష్టపెట్టినా చెప్పు? నేనే వాగుతున్నాగా, నా నోరు నేనే వాక్కుంటున్నాగా, నిన్ను వాగిచ్చినా?
కొంచెం వేగనేమ్మా,
డ్రెస్ డ్రెస్ చినిగిపోయింది కనుక
అదొక చికెన్ తిను. దోశ తిరిగినా నువ్వు ముక్కు ఇరుసుకుంటావు కదా,
నాకు రాత్రిది అదేది నా బిర్యానీ
పోయింది ఒక ముక్క తీసుకో.
నాకు వద్దు ఇంకా. నేను డ్రెస్ చినిగిందన్నా, దోశ దోశ చినిగిందన్నా.
ఎలకలు ఎలకలు కొంచెం వేగనివ్వండి, ఇంకా ఏగలేదు. అక్కడ ఆయన చూడు శుభ్రం ఏగకుండా తిరిగేసేస్తున్నాడు.
నీ అంత వంట చేయడం రాదుగా కనుక మాకు, నీ అంత రాదుగా వంట చేయడం మాకు.
ఇద్దరు బాగానే ఉన్నారు తోడు దొంగలు.
ఎక్కువ ఆలోచించకు, తలనొప్పి వచ్చింది.
తిరిగేటప్పుడు కూడా ప్రశాంతంగా తిన్నాయి.
బాయ్ కనకం.
చాలా కట్టాయి.